ఓం గౌరీ
అందరికీ పువ్వులు. రంగనాయకుల స్వామి గోవిందా.
మరి అటువంటి మంచి ప్రదేశంలో ఉండి మనము స్వామివారిని తలుచుకుంటే వెంకటరమణ గోవింద గోవింద నామస్మరణ మర్చిపోకండి. ఇక్కడ ఉన్న ప్రతి క్షణం కూడా ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః.
సర్వకార్యేషు సర్వకార్యేషు సర్వదా సర్వదా సర్వవిఘ్న సర్వవిఘ్న.
కూర్చోవాలి అందరూ, కూర్చోవాలా? ఏమాయ్ నిలబడి కనిపించదు, కూర్చోవాలి అందరూ.
మేషారూఢం జటారుష్టం గౌరవర్ణం బాహుయుగం ధూమ్రద్వయం లోహితాక్షం సప్తార్చి సర్వకామదం.
ఇది అది.
రంగనాయకుల స్వామి గోవిందా గోవిందా.
కనబడుతుంది.
మౌనిక. లోపలికి.
త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిః సేదసాదనం. ఓం శ్రియకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్తినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. కళ్యాణాద్భుత గాత్రాయ కామితార్థ ప్రదాయినే శ్రీమద్వేంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. భక్తులకు, భగవద్బంధువులందరికీ కూడా మాఘ పౌర్ణమి శుభాకాంక్షలు. ప్రతి సంవత్సరము ఈ మాఘ పౌర్ణమి రోజు మన ఆర్మూర్ మండలంలో ఉన్నటువంటి మంథని గ్రామంలో శ్రీ శ్రీదేవి శ్రీ భూదేవి సమేత రంగనాథ స్వామి యొక్క ఉత్సవాలు చాలా అంగరంగ వైభవంగా జరుగుతాయి. మరి ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి పల్లెల్లో ఉన్నటువంటి భక్తులందరూ కూడా ఇక్కడికి వచ్చి ఆ స్వామివారి యొక్క 2 రోజుల వైభవాన్నంతా చూసి చివరి రోజైన రెండవ రోజు కళ్యాణ మహోత్సవాన్ని, రథోత్సవాన్ని కూడా తిలకించి చాలా స్వామివారి యొక్క అనుగ్రహానికి పాత్రలు అవుతూ ఉండడం చాలా సంతోషదాయకం. మరి ఈ రంగనాథ స్వామి మన జిల్లాలో కేవలం మంథనిలో మాత్రమే ఉండడం విశేషం. ఇది కట్టిన గుడి కాదు, మన పక్కనే ఉన్న ఆది రంగనాయక స్వామి అంటే ఆది రంగనాథ స్వామి అక్కడ వెలిసి ఉండడం అనేటటువంటిది, సాక్షాత్తు స్వామివారే ఇక్కడ వెలవడం అనేటటువంటిది ఇక్కడి ఆలయం యొక్క ప్రత్యేకత. మరి ఈ రంగనాథ స్వామి ఎక్కడెక్కడ ఉన్నారంటే ప్రధానమైనటువంటి దేవాలయాలు ఒకటి తమిళనాడులో శ్రీరంగం, అదేవిధంగా కర్ణాటకలో ఉన్నటువంటి శ్రీరంగపట్టణంలో ఈ రంగనాథ స్వామి వారి స్వరూపము శేషశయ్యపై పడుకున్నటువంటి స్వరూపము తమిళనాడులోని శ్రీరంగము, కర్ణాటకలోని శ్రీరంగపట్టణము, అదేవిధంగా కేరళలో ఉన్నటువంటి తిరువనంతపురంలో ఈ అనంత పద్మనాభ స్వామిగా ఈ స్వామివారు మనకు దర్శనమిస్తూ ఉంటారు. ఈ స్వామివారి యొక్క అనుగ్రహం ఉంటే మరి ఎటువంటి కష్టాల్లో నుండైనా కూడా వాళ్ళంతా కూడా గట్టెక్కడం అనేటటువంటిది జరుగుతుంది. కాబట్టి భక్తులు విశేషంగా స్వామివారిని వచ్చి స్వామివారిని కొలుస్తూ ఆ స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందుతూ చాలా చక్కగా ఉంటున్నారు. ప్రతి సంవత్సరము మన గ్రామంలో ఉన్నటువంటి అందరూ కూడా భక్తులు చాలా మంది స్వామివారి మాల వేసుకుని 10 రోజుల నుండి స్వామివారికి చక్కటి కైంకర్యాన్ని చేసి చివరి రోజు ఈ కళ్యాణ మహోత్సవం అయిన తర్వాత స్వామివారి మాల విరమణ చేసి స్వామివారికి తమ యొక్క భక్తిని చాటుతున్నారు. ఇది చాలా శుభదాయకం. ఇదే విధంగా ప్రతి సంవత్సరము గ్రామస్తులంతా కూడా ఏకమై ఈ ఉత్సవాన్ని ఇంకా మరింతగా చక్కగా శ్రద్ధా భక్తులతోటి ఇంకా అంగరంగ వైభవంగా జరపాలని జరుపుతారని కోరుతూ మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ భక్తులందరికీ ఆ శ్రీదేవి శ్రీ శ్రీదేవి శ్రీ భూదేవి సమేత రంగనాయక స్వామి సంపూర్ణమైనటువంటి కరుణా కటాక్షాలు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఆకాంక్షిస్తూ ఓం స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం.